ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ శివగోత్రోద్భవస్య యజమానస్యానాం గుబ్బల పురుషోత్తం నామధేయస్య ఝాన్సీ నామధేయస్య సురేఖ నామధేయస్య సహ కుటుంబస్యానాం కీర్తిశేషాయాం శ్రీ గుబ్బల విష్ణుమూర్తి నామధేయస్య ప్రథమ వర్ధంతి సందర్భేనాం సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధీనాం విశేష అన్నదాన కార్యక్రమः పుణ్యబల ప్రీత్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమో మహేశ్వరాయ నమః, శాంభవే నమో పినాకిని నమో శేషేకరాయ నమో వామదేవాయ నమో విరూపాక్షాయ నమో నమః. ఓం శ్రీ వనస్పతి రజో భేదోగం దాఢ్యో ధూపముత్తమాగ్రహ్య సర్వదేవానాం ధూపోయాం ప్రతిగృహ్యతాం సహస్రలింగేశ్వరాయ నమః. ఓం భూర్భువస్సువ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఆమ్లఫల నైవేద్యం నివేదయామి తదాంగత్వేన కర్పూరమంగళ నీరాజనం దీపం దర్శయామి. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవద్భవాయ నమః. మంగళ నీరాజనంద్రః శుద్ధాచమనీయం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు కీర్తిశేషులు శ్రీ గుబ్బల విష్ణుమూర్తి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు గుబ్బల పురుషోత్తం గారు, చిట్టూరి ఝాన్సీ గారు, చిట్టూరి సురేఖ గారు మరి వారి కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు వారికి ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి కీర్తిశేషులు శ్రీ గుబ్బల విష్ణుమూర్తి గారికి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలన్న పరమేశ్వరుని వేడుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.